హాయ్ అండి, welcome back to Anukiran vlogs. ఇవాళ నా one of the favourite curry తోటకూర పుల్లగూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మేము రెండు కట్టల వరకు తోటకూర తీసుకున్నాము. ఆ ఆకులే కాకుండా వాటి కాండాలు కూడా వేసుకోవచ్చు, లేతవి బాగుంటాయి. తర్వాత రెండు టమోటాలు, కొన్ని మనకి ఇష్టం వచ్చిన మనం కారం తినే అన్ని మిరపకాయలు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు తీసుకోవాలి. మిరపకాయల్ని తొడాలు తీసి కడిగేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ టమోటా కూడా ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి కుక్కర్లో. మీరు విడిగా కూడా కుక్కర్లో కాకుండా కూడా ఉడకబెట్టచ్చు. మేమైతే ఇప్పుడు కుక్కర్లో ఉడకబెడుతున్నాము. మిరపకాయలు టమోటా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నామండి. దీని తర్వాత రెండు ఆనియన్స్ తీసుకున్నాము. ఒక ఎర్రగడ్డ వచ్చేసి దీంట్లోనే ఉడకబెట్టడానికి, ఇంకొక ఎర్రగడ్డ తాలింపు కోసము. వాటి పైన తొక్కు తీసేసి ఇట్లా నల్లగా ఉంటుంది కదండి, అది ఫంగస్ అంట. అది మనం నీట్గా కడుక్కొని తర్వాత ఉపయోగించుకోవాలి. వీటిని ఏమి సన్న ముక్కలుగా చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా లావు ముక్కలుగానే వేసుకున్నా పర్లేదు. టమోటో లాగానే ఉడికిపోతాయి ఈజీగా. తర్వాత పసుపు వేసుకోవాలి చిటికెడు. తర్వాత మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువే వేసుకోండి, తర్వాత ఎక్కువైతే కష్టం కదా. తర్వాత మన ఇష్టం వచ్చినంత రుచి చూసుకొని కలుపుకోవచ్చు. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. I think ఇది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉండొచ్చు ఆ గ్లాస్లో వాటరు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి పొయ్యి మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. అది ఉడికేలోపు మనము ఇప్పుడు తాలింపు కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎర్రగడ్డ సన్నగా తరుక్కుంటున్నాం. తర్వాత కొద్దిగా ఆవాలు, ఇందులో జీలకర్ర కలిసాయి, ఇగ్నోర్ చేయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, మీరు ఇంగువ కావాలంటే వేసుకోవచ్చు, మేము వేయలేదు ఇక్కడ. తర్వాత ఎండుమిర్చి, ఆల్రెడీ మీరు పచ్చిమిర్చి వేశారు కదా, మీరు కావాలంటే ఎండుమిర్చి స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే తినే పని అయితే వేసుకోవచ్చు, ఒక మూడు నాలుగు. తర్వాత ఇవి వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదిహేను తీసుకుని జస్ట్ అట్లాగా పైన చితక్కొట్టుకోవాలంతే, మెత్తగా నలగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ ఫ్లేవర్ అదంతా రావడానికి. తర్వాత మనం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాల్సింది ఏంటి, కరివేపాకు. కరివేపాకుని బాగా కడిగేసి వాటి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ మధ్య ఆకుకూరలకి చీడ ఎక్కువగా వస్తుంది, తెల్లగా మచ్చలు మచ్చలుగా, అది చూసుకొని వేసుకోండి జాగ్రత్తగా. ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి, ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు మనం ఈ ఉడికిపోయిన కూరగాయల్లో ఉండే వాటర్ని పక్కకు తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే వెనిపేటప్పుడు మెత్తగా అవ్వదు వాటర్ ఉంటే. అందుకని ఫస్ట్ వాటర్ని మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ మొత్తం వంచేసుకున్నామండి. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తగా అయ్యేటట్టు ఎనుపుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా అయ్యేటట్టు ఎనుపుకోవాలి. పేస్ట్ లాగా అంటే మరి మిక్సీలో వేసినట్టు కాదు. ఆ తర్వాత మనం ఉంచి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కలుపుకోవాలి. అన్ని వాటర్ని కలుపుకోవాల్సిన అవసరం లేదు, అవసరమైనన్ని వాటర్ కలుపుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేస్తే మరి పల్చగా అయిపోద్ది కూర, అందుకని కావాల్సినంత వాటర్ కలుపుకోవాలి.
ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. సేమ్ అదే కుక్కర్ గిన్నెలో తాలింపు వేసుకొని ఆ కర్రీని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకుంటున్నాం ఇక్కడ. నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలాగా కుక్కర్లో వేయటం వల్ల తాలింపు ఒక అడ్వాంటేజ్ చెప్పన, ఆ నూనె చినుకులు వచ్చి మన మొహాన్ని పడవు. అదే ప్యాన్లో చిన్న వాటిల్లో వేస్తే ఎత్తు తక్కువ వాటిల్లో ఆ నూనె చినుకులన్నీ మన మీద పడతాయి, అలాగే పక్కన కూడా పడతాయి స్టవ్ మీద. ఇదొక అడ్వాంటేజ్ ఇలాగా హైట్ ఎక్కువ ఉండే గిన్నెల్లో వేయటం వల్ల. తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న తోటకూర మిశ్రమాన్ని దీంట్లో కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడే ఉప్పు అంతా సరి చూసుకొని తక్కువ అయితే వేసుకోవచ్చు. కుక్కర్ ఏమీ పెట్టిన అవసరం లేదు, జస్ట్ పైన మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది ఒక పది నిమిషాల పాటు. సాల్ట్ కొద్దిగా తక్కువ అయిందని సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. మొత్తం బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకుంటే పచ్చి వాసన అంతా పోయి బాగా అంతా మిక్స్ అయిపోయి బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్లో చెప్పండి. See in the next vlog. మీకు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.